స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే Bigg Boss season eight weekend episode Akkineni Nagarjuna గారు మరోసారి ప్రేరణకు ఈ వారం ఆటపై క్లారిటీ ఇచ్చారు. అయితే హౌస్లో ఉన్న ప్రేరణ ఎప్పుడు ఎలానో ఏదోలా ఉంటుందంటూ హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి ఫైర్ అవుతూ వచ్చారు. అమ్మ ప్రేరణ, నీతో కొంచెం మాట్లాడాలి, నిల్చో అమ్మ అంటూ తనను మర్యాదగా చెప్పారు. అయితే ప్రేరణ నిల్చున్నామంటే, సార్ చెప్పండి సార్ అంటే, అసలు నువ్వు ఇక్కడ ఉంటున్నావమ్మా, అసలు నీ గేమ్ ఏంటి, అసలు ఈ బిగ్ బాస్ హౌస్లో నిన్ను అభిమానులు ఉంచడానికి గల కారణం ఏంటో తెలుసా? నీ మీద ఉన్న ప్రేమ. అయితే దాన్ని నువ్వు ఆలుషుగా తీసుకొని ఒక గేమ్ ఆడడం లేదు, ఏమీ చేయడం లేదు, వాళ్ళే నన్ను గెలిపిస్తారులే అనే ఒక ఆలోచన అయితే నీకు వచ్చేసింది. అయితే నువ్వెన్ని రోజులు ఇలా ఉన్నా ఎప్పుడు అభిమానులు సేవ్ చేసుకుంటూ నేను రారు, ఏదో రోజు నిన్ను బయటకు పంపించేస్తారు. ఇప్పటికే ప్రేరణ గేమ్ ఆడలేదు, ప్రేరణ బిగ్ బాస్ హౌస్లో ఎందుకు, తనని బయటకు పంపేయండి అంటూ చాలామంది అభిమానులు చెప్పుకొస్తూ ఉన్నారు. అయితే ఈ వారం బిగ్ బాస్ హౌస్ నుండి నిన్ను బయటకు పంపేయాలని అభిమానులందరూ కోరుకుంటూ ఉన్నారు. అందుకే ఈ వారం నిన్ను ఎలిమినేషన్ చేయడం జరిగింది. You are eliminated అంటూ బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ హౌస్ నుండి ప్రేరణను బయటకు పంపేయడం జరిగింది. తర్వాత ప్రేరణతో పాటు మరో వ్యక్తిని డబుల్ ఎలిమినేషన్.